ఫస్ట్ వాటికైతే చూడండి ఎలా పూసుకున్నదో, అన్ని బుడ్డ పక్కల చేపలు అయితే పడ్డాయి. వావ్, రానట్టు అయితే మనం చేత్తో తీసుకోవాలి. కదులుతున్నాయి, ఎగిరేస్తున్నాయి. Hi friends, welcome to MG vlog videos. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. చూస్తున్నారు కదా, మేమైతే చేపలు పట్టేదానికైతే కాలువ దగ్గరకైతే వచ్చున్నాము. ఆ కాలువలు అంటే కొంచెమే ఉన్నాయన్నమాట, నీళ్ళు మితంగా ఉన్నాయన్నమాట. ఆ మితంగా ఉండేటప్పుడు నీళ్ళు అయితే మనం చిట్టారు వాళ్ళు ఎత్తుకుని వచ్చి వలేస్తే మాత్రంకే మనకైతే బుడ్డపక్కులు కానీ సన్న చేపలు అంటే బేడ్స్లు, బుడ్డపక్కులు, అటువంటి అంటే సన్న సైజులో జల్ల కానీ అటువంటి చేపలు అయితే పడతాయి. అందుకని చేపలు పట్టేదానికైతే మేము కాలువకైతే వచ్చున్నాము. ఎలా ఉన్నాయంటే మితంగా ఉన్నాయి నీళ్ళు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సన్న చేపలు అనేది ఎలా పడతాము చిట్టారలతో. ఫస్ట్ వాటి అయితే వేసినాము. ఒకసారి వాళ్ళు ఎత్తుకుని అయితే మీకైతే చూపిస్తున్నాము. చూద్దాము ఎలా పడ్డాయో చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే చేస్తుంటే చేపలు చూడండి ఎన్ని చేపలు అయితే పడున్నాయో. ఫస్ట్ వాటికైతే చూడండి ఎలా పూసుకున్నదో, అన్ని బుడ్డ పక్కల చేపలు అయితే పడ్డాయి. వావ్, చూస్తున్నారు కదా ఎలా పడిపోయినాయి, సింగారంగా అయితే పడిపోయినాయి పక్కులు. వాళ్ళైతే ఎలా ఒక్క రోజులైనా ఎలా పూసుకుని అయితే చూడండి. చేస్తుంటే చేపలు, చేస్తుంటే చేపలు వస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వల అయితే ఉన్నది. సగం వాటికే చూడండి ఎలాగున్నాయో చేపలు. ఇంకా చాలా దాకా దాకున్నది అయితే వల, దాన్ని కూడా తీసేసుకోవాలి. ఇంకా అయితే చాందాలి. అన్ని బుడ్డ పక్కలే, ఏరైతే జాతి అయితే లేదు. ఫస్ట్ వాటికి ఇన్ని చేపలు పడ్డాయి అనుకుంటే ఇంక 2-3 వాటిలు కానీ వేస్తే మనకైతే అమ్ముకోవచ్చు. అన్ని చేపలు అయితే ఉన్నాయి. ఇంకా ఉన్నది వాళ్ళైతే తీస్తున్నాను. ఇప్పుడైతే చూడండి వల అయితే ఏ నుంచి స్టార్ట్ చేసుకుంటా బెండ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ మూల నుంచి లాబోయి ఇప్పుడు అక్కడైతే ఆడైతే వేస్తున్నాడు. ఆ నుంచి అలాగ అంటే మనం పాము కనుక ఎలా మెలుకులు తిరుగుతా పోద్దో అలాగా మనం కూడా వల వేసుకుంటా పోవాలి. అలా వేసుకుంటేనే మనకి చేప అనేది తప్పిపోకుండా అయితే చేపలు అయితే వలకైతే పడతాయి అన్నమాట. అందుకని అలా వేసుకుంటా పోతున్నాము. స్టార్టింగ్లోనే చేపలు అయితే పడినట్టుగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇది గట్టు కదా, గట్టు కాడి నుంచి వాళ్ళైతే వేసుకుంటా పోనాడు. స్టార్టింగ్లోనే పక్కులు అయితే పడున్నాయి చూడండి. పక్కులు నెలలు అయితే కదులుతూ ఉన్నాయి చూడండి ఎట్ట కదులుతున్నాయో.
గట్టి మీదనే వల వేస్తున్న మనకైతే చేపలు పడుతున్నాయి. ఎట్ట కదులుతున్నాయి చూడండి. అలా కలబెట్టుకుంటూ వచ్చే కొంది అయితే చేపలు అయితే వాళ్ళకైతే పడుతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే వలేసిన తర్వాత అయితే చేపలు పడ్డాయి కదా, అవి తీసుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ అవి వేసిన వాళ్ళంతా చేదుకుంటూ వస్తున్నాడు. చూడండి, చేందేటప్పుడు చూడండి పక్కులు అయితే ఎలా కనిపిస్తున్నాయో, అన్నీ బుట్ట పక్కులే పడి ఉన్నాయి. ఇప్పుడు ఆ వల అయితే చేందుకుని వచ్చిన తర్వాత అయితే చేపలు అయితే మీకైతే చూపిస్తాము. చిన్న వల అయినా చిట్టారల్లా మనకి కూరకు కానీ అందించేస్తుంది ఇది చూసేదానికి. చూడండి ఎన్ని పక్కులు అయితే పడున్నాయో. చిన్న వల కదా, చిన్న వల అయినా కూడా సరే మనం ఒక్క వాటికే చూడండి ఎన్ని చేపలు అయితే పడున్నాయో. ఇంకొకసారి అయితే వేద్దాము, ఎన్ని చేపలు పడతాయి చూద్దాము. ఎట్ట కదులుతున్నా చూడు,
పడిపోతున్నాయి కాడ.
అవి ఇదిలించడం వల్ల పడిపోతున్నాయి కదా. ఇప్పుడు ఈ చిట్టారాలతో అయితే ఎలా చేపలు తీసుకోవాలంటే ఇలాగ నైస్గా ఇదిలించుకుంటూ ఉంటే మనకైతే చేపలు అలాగ కింద పడిపోతుంటాయి. రానట్టు అయితే మనం చేతితో తీసుకోవాలి. కదులుతున్నాయి, ఎగిరేస్తున్నాయి ఇవి. ఇదిలిచ్చినా కూడా రాలిపోతున్నాయి. రానట్టు మాత్రం నైస్గా చేతితో తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నీళ్ళు చూసేదానికి మితంగా ఉన్న కాలువలో దాని దగ్గ వలెత్తుకుని వచ్చేస్తే మనకి ఎన్ని బుట్టపక్కల చేపలు అయితే పడ్డాయి. అన్ని బుట్టపక్కలే. చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి, అన్ని బుట్టపక్కల చేపలు పడ్డాయి. ఫస్ట్ వాటికే ఇంకొక వాటి అయితే వేసి చూద్దాము. ఐటల్లోకి వచ్చి ఒక జల్లగాడ పడింది. చూద్దాం ఇంకొకసారి అది ఏం చేపలు పడతాయి ఈసారి అయితే. కొంచెం నెలలు అయినా కూడా ఇన్ని చేపలు పడ్డాయి, మేలే కదా. ఇప్పుడు వాళ్ళ గుట్టుకునైతే మళ్ళీ చేయాలి.
రావాలా రావాలి, మీరు చేయలేరు కానీ.
ఇప్పుడే నేలకి వెళ్ళి.
చూసేదానికి చిన్న వల కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ వలగుండే మేమైతే ఇప్పుడు చేపలు అయితే పడుతున్నాం. చినిగిపోయిన వల, చినిగిపోయిన వలైనా కూడా మేము ఎట్టయితే ఆమె కూరకైతే మేము చేపలు కష్టపడి పట్టుకుని అయితే వెళ్తా ఉన్నాం అన్నమాట. ఇంకొకసారి అయితే వల అయితే వేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ నీళ్ళల్లో అయితే మనం ఇప్పుడు ఇందాక వేసినాడు కదా, అదే మాదిరి సేమ్ అలాగే వేసుకుంటా పోవాలి. ఈ ఆకునైతే చూడండి, ఇది వచ్చి దుర్దంటాకు అంటారు. ఈ ఆకు ఒక్కరో టచ్ చేసినా కూడా చాలు, అట్టే ఒళ్ళంతా నూగంటుకునేస్తుంది. ఇదైతే మా ఊరు కట్ట మీద ఉన్నదనమాట. దీని గుండా జాగ్రత్తగా తగలకుండా అయితే మేము తీస్తా ఉన్నాము. చేప కూడా ఏడ ఇడ్లు ఇచ్చటం అయితే ఏడబడిపోండి చేప అయితే. వాళ్ళైతే వేసుకుంటా పోతా ఉన్నాడు అనమాట. ఇప్పుడైతే చిటారాలకైతే జామా పడ్డది, ఒకసారి చూడండి. అబ్బా చూడండి, బుడ్డపక్కలు అనుకుంటా ఉన్నాము. అది ఎట్ట ఎట్ట చిమ్మరుచుకునేస్తుంది చూడండి. చూసేదానికి చిన్న కన్ను అల్లగా కనిపించింది కదా, చిన్నగా జాగ్రత్త అది చిమ్మరిచేస్తుంది, దాని ముళ్ళులు గుచ్చుకుపోతున్నాయి అనమాట. ఇంకా అలా చేసుకుంటుంటే మనకి సన్న చేపలు కూడా ఏమైనా ఇలాంటి పెద్ద చేపలు అయితే తగులుతాయి అనమాట మనకి.
పెద్ద చేపలు కాదు అయి, పైలట్లు.
పైలేట్లు ఆ బుట్ట పక్కల కానీ ఈ మేలు కదా, ఒక రైతు మంది ఇసురు పెద్దవి కదా ఇవి. చూడండి ఎట్ట ఊగిస్తున్నదో, చిమ్మరుచుకునేస్తున్నది. ఇప్పుడు వాళ్ళైతే తీస్తున్నాడు, వాళ్ళైతే ఎత్తుకుని అయితే వచ్చేస్తున్నాడు చూడండి. ఇప్పుడు కూడా అదే మాత్రతో అయితే మనకైతే చేపలు అయితే పడ్డాయి. ఏమైనా కానీ వాళ్ళ నెంటకలు కూడా పడిపోండి.
ఎంటకాయ కడబడి ఉండదు.
ఏమైనా కానీ వాళ్ళు వేస్తున్నైతే మనకైతే చేపలు అయితే వాళ్ళకి తగ్గట్టే మనకైతే చేపలు అయితే పడుతున్నాయి. ఒకటి వచ్చి అయితే జామ పడ్డది, రాలిపోతున్నా ఇదిలిచ్చినా కూడా.
చూడు.
ఇప్పుడైతే ఆడ కాలుతో అలలతో కొడతా వస్తున్నలాగా చూడండి, సన్నజాప అంతా కాళ్ళలోకి వచ్చేస్తా ఉన్నదనమాట. సన్నజాప అంతా వచ్చేస్తుంది తూము పైకి, వరుసగా వస్తున్నాయి, గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నాయి, లైన్ పోతున్నాయి కదా.
<laughs> ఎట్ట పోతున్నాయి లైన్ లైన్లుగా, లైన్ లైన్లుగా ఎడతరుతున్నది.
అంటే కలబెట్టే కొంది వాళ్ళకైతే వచ్చేస్తున్నాయి అన్నమాట, వాళ్ళు వేస్తున్నారు అనేసి.
అది వాళ్ళు ఏమని మేడ అవన్నీ పడిపోతాయి.
సన్న చేప అన్ని బుడ్డ పక్కలే, బుడ్డపక్కల చేపలు ఇవి.
ఎన్ని పడిపోతారు?
చేని నెలలకి
ఇవి గాడి పడిపోయేట్టుగా అయితే మేమైతే ప్లాన్ అయితే చేస్తాము. ఒక గుంపు అయితే ఉండ ఈ సొందు తర్వాత.
ఆడైతే చూడు, లైన్ పోతున్నాయి.
లైన్ పోతున్నాయి వరుసగా. ఏమో రైలు పెట్లు పెట్లు ఉన్నట్టు వరుస తిరుగుతున్నాయి ఆడే. ఇప్పుడైతే లాస్ట్ వాట అయితే తీస్తా ఉన్నాడు అనమాట. ఇప్పుడు వల తీసుకుని అయితే మేమైతే ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చూడండి, గట్టినే ఉన్నాయి. ఈ గట్టు దగ్గరనైతే మాకు చిటారాలతో అయితే చేపలు అయితే పడుతున్నాయి. చూడండి, ఏం చేపలు అయితే పడుతున్నాయో.
కింద పడిపోతాయి.
ఇవైతే ఇప్పుడు మేము వల అయితే చేందుకుని అయితే మేము చేపలు అయితే తీసుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. చూస్తున్నారు కదా, మా చిన్న కాలువలో అయితే ఇన్ని చేపలు అయితే పడుతున్నాం అనమాట మేము. ఈ చిటారాలతో అయితే ఎన్ని చేపలు అయితే పట్టామో మీకైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడమన్నాను. MGV vlog videos subscribe చేయండి ఫ్రెండ్స్. Bye friends, bye.